అబ్బాయి ఎయిట్ థర్టీ అయింది, ఎయిట్కి రావాల్సిన పిల్లలు ఇంకా రాలేదేంటి? ఇంత లేట్గా వచ్చావు?
మమ్మీ నాకు జడేయకుండా మా డాడీతో రూమ్ లో మాట్లాడుకుంటుంది మేడం, అందుకని లేట్ అయింది.
సరే నవ్వింది చాలు, కూర్చో ఇంకా.
Madam, may come in madam?
ఆ కమింగ్ కమింగ్ లే గానీ నీకెందుకు లేట్ అయింది?
అంటే నాకు సిగ్గేస్తుంది మేడం. నేను రెడీ అయ్యి స్కూల్ కి వచ్చే ముందు మళ్ళీ నాకు ఇది వచ్చింది మేడం.
ఏం సిగ్గుపడుతున్నావులే కానీ కూర్చో.
ఇప్పుడు ఇక్కడే కూర్చుంటాను, నా ప్లేస్ అది.
ఎప్పుడు నువ్వు ఇక్కడే కూర్చుంటావు, అందుకని ఈసారి నేను ఇక్కడ కూర్చుంటా.
లేదు చూడండి టీచర్,
కొట్టుకుంది చాలే కానీ కూర్చోండి, ఇప్పటికే లేట్ అయింది.
కూర్చో నీ ప్లేస్ లో, నేను నా ప్లేస్ లో కూర్చుంటున్నావు.
ఆ కమీనమ్మా, నీ పేరేంటి?
నా పేరు సమంత మ్యామ్.
ఓకే, ఏ క్లాస్ నువ్వు?
నేనా మ్యామ్? నేను సెకండ్ క్లాస్.
ఓకే రామ్మా, కూర్చో.
దాని పేరేంటి? సమంత అంట, ఆంటీలా ఉంది.
టీ ఆంటీ ఏ డింబి డింబిరో డిండి డిండి.
అవునే, ఏంటి అంత నల్లగా ఉంది?
అబ్బో పక్కన కూర్చుంటే నాకు అంటుకునేలా ఉందమ్మా.
అమ్మా నా గ్లామర్ పోయేటట్టుందమ్మా దీని గురించి.
ఏమోనమ్మా,
మేడం వీళ్ళని ర్యాగింగ్ చేస్తున్నారు మేడం.
పిల్లలు ఏంటి తన్ని రాగించేస్తున్నారంట? తను కూడా మీ క్లాస్ అమ్మాయే.
లేదు మేడం, ఈ పక్కనే చేస్తుంది రాగింగ్.
నేనేం చేయలేదు మేడం, ఈ పంటది చేస్తుంది.
లేదు మేడం, ఇది చేస్తుంది.
ఓకే, నిన్న నేను హోంవర్క్ ఇచ్చాను, చేశారా?
ఆ చేశాం మేడం.
ఒక పాఠం అప్ప చెప్పండి.
పుట్టింటోళ్ళు తరిమేశారు, కట్టుకున్నాడు వదిలేశాడు.
ఈ పాట చెప్పమంటే సినిమాలో పాటలు పాడుతున్నావు నువ్వు, ఆపు. అమ్మ సిల్క్ స్మిత, నువ్వు చెప్పమ్మా.
నేను చెప్తాను మేడం.
ఓకే,
పాట పాడాలి. ఆ పాట పాడతాను. గుండెలు తీసిన బంటు, గుండెలు సిగ్గేస్తుంది.
మళ్ళీ పాటలు చెప్పమంటే సినిమాలో పాటలు పాడుతున్నారు. అమ్మా సమంత, నువ్వు చెప్పమ్మా.
Okay madam.
Johnny Johnny yes papa, eating sugar no papa, telling lies no papa, open mouth.
Good girl Samantha.
అమ్మా జయమాలిని, సిల్క్ స్మిత, తన్ని చూసి నేర్చుకోండి.
ఏ అది వాళ్ళు వచ్చి చూసావా సమంతది మనల్ని బ్యాక్ చేస్తుంది టీచర్ దగ్గర.
దాని పని చెప్తానే, తర్వాత లంచ్ బ్రేక్ లో దాని జామెంట్రీ బాక్స్ చిన్ని చిన్ని కొద్దిగా వేస్తా.
నిన్న హోంవర్క్ చేసావన్నావు కదా, ఏదో ఒకసారి బుక్ ఇవ్వమ్మా జయమాలిని.
Okay madam.
ఏంటమ్మా హోంవర్క్ చేయమంటే నువ్వు చేసిన పని ఏంటి? ఆగు, మీ మమ్మీ కంప్లైంట్ ఇస్తా.
వద్దు మేడం, ప్లీజ్ మేడం, ఇంకెప్పుడు చెయ్యను మేడం.
సిల్క్ స్మిత, నీ హోంవర్క్ బుక్ ఇవ్వమ్మా. ఎందుకు సిగ్గుపడుతున్నావు హోంవర్క్ బుక్ ఇవ్వమంటే?
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
ఇస్తాను మేడం.
హోంవర్క్ రాయమంటే ఈ హార్ట్ సింబల్ ఏంటి, అందులో ఉన్న లెటర్ ఏంటి? మీ మమ్మీదా?
కాదు మేడం.
మరి మీ డాడీదా?
కాదు, అస్సలు కాదు.
ఇంకెవరిది?
ఎందుకు మేడం ఇలా ఇసిరేశారు?
అదెవరిదో నువ్వు చెప్పట్లా, ఇప్పుడు చెప్పాలి నువ్వెవరిది?
నాకు సిగ్గేస్తుంది మేడం చెప్పాలంటే. మా ఇంటి పక్కన ఒక అబ్బాయి ఉంటాడు, ఆ అబ్బాయి పేరు శ్రీ, అందుకే ఎస్ఎన్ లెటర్ రాసుకున్నా.
సమంత, ఇప్పుడు వరకు నువ్వు రాసింది నాకు చూపియమ్మా. ఇదిగో మేడం. జైమాలిని, సమంతాన్ని చూసి నేర్చుకో. తను చూడు ఇప్పుడు వరకు ఎంత మంచిగా ఏబిసిడీలు రాసిందో. ఇప్పుడు నీకు పనిష్మెంట్ ఇవ్వాలి. చేయి చాపు.
వద్దు మేడం. చేయి చాపు టీచర్, చాపు అంటున్నావు కదా. ఏ చేయి చాపు, ఏ చాపు, ఆ చాపు చెయ్యి.
జయమాలిని, సిల్క్ స్మిత, నువ్వు కూడా చేయి చాపు.
నేను చాపను.
మళ్ళీ సిల్క్ స్మిత స్టాండ్ అప్.
ఏ బండదానా లెగువే.
Okay madam. ఏ బక్కగా లెగవే. అబ్బా లెగలేకపోతున్నానమ్మా, మా అమ్మ రాత్రిపూట పాలు
నేను కూడా లెగదంటే పోసేస్తుంది, అందుకే నాకు ఇలా వచ్చేస్తుంది.
ఏ మెలకలు తిరిగింది చాలే గానీ ఇద్దరు ఎవరొకరు వన్ టూ త్రీ చెప్పండి.
నేను చెప్తా మేడం, నేను చెప్తా,
ఏ ఆపండి, ఎవరొకరు చెప్పండి.
నేను చెప్తా.
ఓకే చెప్పు జయమాలిని.
ఒకటి, ఆ తర్వాత
రెండు, రెండు తర్వాత ఏంటి? ఏ బక్కదానా, రెండు తర్వాత ఏంటి?
అది కూడా తెలీదా నీకు? రెండు తర్వాత నాలుగు.
ఏ నాలుగు కాదే మేడం, రెండు తర్వాత పది.
బాగా చెప్పానా?
జయమాలిని నువ్వు ఆపు, నువ్వు చెప్పు సిల్క్ స్మిత.
నేను చెప్తా, నేను చెప్తా, నేను కరెక్ట్ గా చెప్తాను చూడండి, మీరు కరెక్ట్ గా చూడాలి మరి, చూస్తారా?
చూస్తానులే కానీ చెప్పు.
ఫస్ట్ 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 ఏమొస్తుంది తెలుసా? ఒకటి, ఒకటి వస్తుంది. తర్వాత రెండు, రెండు తర్వాత ఏంటో నీకు తెలుసా? నాకు తెలుసు, నీకు తెలీదు.
నాకా? అవునా?
రెండు తర్వాత
చెప్పవే. ఓ మిమ్మల్ని వన్ టూ త్రీ చెప్పమంటే గొడవ చేస్తున్నారు. కూర్చోండి.
టీచర్ అటు చూసుకుంటుంది కానీ నేను ఒకటి తెచ్చా చూపించనా?
ఏం తెచ్చావే?
రాస్తా నీకు రాస్తాను.
ఏ ఇక్కడ ఒకటి తెచ్చాను నేను.
తెచ్చావా? ఏం తెచ్చా?
లిప్స్టిక్ తెచ్చా.
అంటే నాకు రాయమంటే చాలా ఇష్టం.
అలాగేనే అలాగేనే.
అమ్మో ఇది దాచేసుకుంటా నేను,
ఇదిగోవే. ఇలా చూ- ఏ రాయేస్తా.
నాకు బాగా ఇష్టం.
అలాగేనే. ఏ భలే ఉందే.
నాకు
నేను దాచుకుంటాను ఇది. ఏయ్ జయమాలిని, సిల్క్ స్మిత, ఏం చేస్తున్నారు మీరు? ఇది స్కూల్ అనుకున్నారా అండర్ పోటీ అనుకున్నారా? సారీ లేదు గీరీ లేదు.
నా చాక్లెట్ ఉన్నాయా?
సరే తీసుకోవే.
సరే సరే వెళ్దాం పద.
వెళ్ళండి, ఇంటికి వెళ్ళండి.
పదవి వచ్చినప్పటి నుంచి ఖాళీగా కూర్చున్నా
ఏ, నీ పౌడర్ చెప్ప. అమ్మో, టైం అయిపోయింది. ఈ క్లాస్ లో ఈ జయమాలిని, సిల్క్ స్మిత వల్ల నాకు బాగా తలనొప్పి వస్తుంది. ఇంటికి వెళ్ళామంటే కాఫీ తాగాలి.
అయిపోయి.